నమస్తే అండి. ఈరోజు పన్నెండు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్ అండి. ఇంకా HUMNABAD తాలూకాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. విలేజ్కి ఆనుకునే ఈ బిట్ ఉంటుంది. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ఓకే, ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి HUMNABAD తాలూకా, బిదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా బిదర్ డిస్టిక్లో ఏ తాలూకా అయినా పర్వాలేదు, మా దగ్గర వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే, ఇంకా మామిడి తోట కావాలంటే మామిడి తోట కూడా వంద వంద ఎకరాల ఒక నాలుగైదు బిట్లు మా దగ్గర ఉన్నాయండి. తోట ఉన్న బిట్లు కూడా ఉన్నాయి. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ అడుగుతున్నారండి. హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తే టెన్ ల్యాక్స్ బిలో కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ అవి బ్లాక్ సాయిల్ ప్రాపర్టీస్ అండి. ఇంకా యాదగిరిలో కూడా రెడ్ సాయిల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, కానీ శాండీ మరియు రెడ్ మిక్స్ ప్రాపర్టీ అండి. ఓకే, ఇంకా ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీస్ కావాలంటే జహీరాబాద్ నుంచి బస్వా కళ్యాణ్ మధ్యలో మంచి రెడ్ సాయిల్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.